హాయ్ అందరికీ, Renuka వంటల వారి home food business స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే విషయం ఏంటంటే రొయ్యలు ఫ్రెష్ అయినవి కానిది ఎలా తెలుసుకోవాలి, అలాగే రొయ్యలు ఎలా క్లీన్ చేసుకోవాలి. సూపర్ క్లీన్గా రొయ్యలు ఉంటేనే మనకి రొయ్యలతో చేసుకునే పచ్చళ్ళైనా అలాగే బిర్యానీ, కర్రీలు, ఫ్రైలు ఏదైనా సరే రుచి బాగుంటాయి. సో మీకు ఈ వీడియోలో చాలా డీటెయిల్డ్గా రొయ్యలను ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, నాకు ఇది ఆర్డర్ వస్తే ప్రిపేర్ చేస్తూ నేను వీడియో షూట్ చేస్తున్నాను. మీకు కూడా ఇంతే క్లీన్గా హైజీన్గా తయారు చేసే పచ్చడి కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. చూడండి, రొయ్యలు మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు పెద్దవైనా చిన్నవైనా సరే వాటి మీసాలు ఉంటాయి కదా, అవి ముడతలు లేకుండా పొడుగ్గా అలాగే స్ట్రాంగ్గా ఉండేటట్లు ఉండాలి. అలాగే షెల్ పైన కూడా షైనీగా ఉండాలి, మెరుస్తూ. అలాగే దాని కాళ్ళు కూడా వడబడిపోయినట్లు కాకుండా ఫ్రెష్గా ఉంటే మనకి రొయ్య ఫ్రెష్ అన్నట్టు, అంటే రెండు మూడు రోజులు నిల్వ ఉన్నట్టు కాదనమాట. అలాగే ఈ షెల్ అనేది ఇలా తీసేసిన తర్వాత కూడా మనకు తెలుస్తుంది. అప్పుడు రొయ్య పట్టుకుంటే గట్టిగా ఉండాలండి, మెత్తగా మనకి ఈజీగానే చేత్తో తునిపితేనే వేళ్లతోనే తునిగేటట్లుగా ఉంటే అది నిల్వ ఉన్నట్లు, అవి రొయ్యలు పట్టి నాలుగు రోజులు అయినట్లు. అంత ఫ్రెష్ కాదు. స్మెల్ కూడా చాలా బ్యాడ్ స్మెల్ వస్తుందన్నమాట. జనరల్గా రొయ్యలు స్మెల్ అంటే మనకి ఆ ఫిష్ స్మెల్ నీచు వాసన వస్తుంది, ఇది కామను. కాకపోతే ఆ పాడైపోయిన రొయ్యలు మరీ ఎక్కువగా బ్యాడ్ స్మెల్ వస్తాయి. సో ఇలా మీరు కనుక్కోవచ్చు అనమాట రొయ్యలు ఫ్రెషా కాదనేసి. అలాగే రొయ్యలతో చేసుకునేవి ఏదైనా రెసిపీలు మనకి స్మెల్ లేకుండా తినడానికి అనుకూలంగా టేస్టీగా ఉండాలంటే ఈ రొయ్యలకి పైన నరం ఉంటుందండి, అది కంపల్సరీ తీసేయాలి. ప్రతి ఒక్క రొయ్యకి ఉంటుంది, మొత్తం తీసేసుకోవాలి చాలా నీట్గా. ఇలా పైన కొంచెం కట్ చేసి తీస్తే ఈజీగా వస్తుంది, లేదంటే తోకలో కొంచెం ఏమన్నా మిగిలున్నా మళ్ళీ కట్ చేసి అయినా తోక వైపు కూడా తీసుకోవాలి. ఈ విధంగా రొయ్యని మెడ తుంచేసి ఇలా షెల్ అంతా తీసేసి పైన ఉన్న నరం తీసేసుకోవాలి. క్లీన్ చేసేటప్పుడు ఫస్ట్ ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకి బయట ఫిష్ మార్కెట్లో చక్కగా ఫ్రే రొయ్యలు వాళ్ళే క్లీన్ చేసిస్తారు, ఆ నరాలు కూడా తీయమన్నా తీస్తారు. అయినప్పటికీ జారిపోయి లేదంటే నరాలు ఎక్కడన్నా ఒక్కొక్కటి తోకలో ఉండిపోయి అట్లా ఉంటుంది. సో కాబట్టి మనం ఇంటికి తెచ్చిన తర్వాత కూడా వాటిని మళ్ళీ ఒక్కొక్క రొయ్యని మనం చూసుకుని చెక్ చేసుకున్నట్లయితే రొయ్యలు అనేవి క్లీన్ అవుతాయి. సో తెచ్చిన తర్వాత చూడండి, వీటిపైన మట్టిలాగుంది కదా, కానీ ఇది మట్టి కాదు, రొయ్యల బ్లడ్ అనమాట. సో రొయ్యలకి బ్లడ్ ఈ కలర్లోనే ఉంటుంది, మీరు క్లీన్ చేయించినప్పుడు మీకు అర్థమవుతుంది. సో వీటిని క్లీన్ చేసేటప్పుడు ఆ మీసాలు, రొయ్యల మీసాలు, రొయ్యల పొట్టొల్చినవి అక్కడక్కడ ఉంటాయండి. సో చూసుకొని క్లీన్ చేసుకోవాలి. మనకి ఫిష్ మార్కెట్లో ఎంత క్లీన్గా చేసి ఇచ్చినా సరే ఇలాంటి పొరపాట్లు అనేవి జరుగుతుంటాయి. అలాగే దానిపైన నరాలు తీసినవి అవి కూడా ఒక్కొక్కసారి దీంట్లోనే ఉండిపోతాయి అన్నమాట. సో మనం కూరగాయ ముక్కలు కడుక్కున్నట్లుగా నీళ్ళల్లో వేసి అలా అలా గిలకొట్టేసి వాటర్ వంపేసి కడిగితే అవి సూపర్ క్లీన్ అవ్వవు అనమాట, స్మెల్ బాగా వస్తుంది.
అలా క్లీన్ చేసుకుంటే దాంతో చేసే కర్రీ అయినా ఫ్రై, బిర్యానీ ఏది కూడా స్మెల్లీగా ఉండి తినబుద్ధి అవ్వదనమాట. నాలుగు సార్లుగా వాటర్ మార్చుకుంటూ వాటి ఏమో ఏమీ లేకుండా నీట్గా కడిగి పెట్టుకోవాలి. చూడండి, కడిగిన తర్వాత చక్కగా వైట్గా ఉన్నాయి కదా. ఇప్పుడు దీనిలో స్మెల్ రాకుండా ఉండడం కోసం ఒక స్పూన్ ఉప్పు, ఒక నిమ్మ చెక్క ఈ విధంగా పిండుకొని మళ్ళీ బాగా కలుపుతూ, అంటే ఇలా చేత్తో పిసికినట్లుగా కలుపుతూ కడుక్కోవాలి. సో ఈ విధంగా కడగండి. మనకి రొయ్యలు ఫ్రెష్గా ఉంటే ఈ రొయ్య అనేది గట్టిగా ఉంటుంది. రెండు సార్లుగా వాటర్ పోసి పూర్తిగా వంపేసుకోవాలన్నమాట. సో రొయ్యలు తెచ్చిన తర్వాత క్లీనింగ్ చాలా ఇంపార్టెంటు. ఫైనల్గా మనం రొయ్యలు బాగా క్లీన్ అయిన లేదో తెలుసుకోవడానికి ఇలా గిన్నెలో నీళ్లు పోసి కడిగిన రొయ్యల్ని ఇలా నీళ్ళల్లో వేస్తే నీళ్లు వైట్గా ఉండాలి, అలాగే రొయ్యలు అనేవి నీళ్ళల్లో కనిపిస్తూ ఉండాలి. సో ఇలా క్లీన్ చేసుకుంటే సూపర్ క్లీన్ చేసుకున్నట్లు. ఇలా క్లీన్ చేసిన రొయ్యలతో చేసిన ఏవైనా సరే చాలా చాలా రుచిగా ఉంటాయండి. రొయ్యలు తినని పిల్లలు, పెద్దవాళ్ళు కూడా ఉంటారు, స్మెల్లీగా ఉండి ఇష్టపడక. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, వాళ్ళు చక్కగా ఇష్టపడతారనమాట. ఇలా క్లీన్ చేసుకున్న రొయ్యల్ని చిల్లు గిన్నెలో వేసి ఒక పది నిమిషాలు ఉంటే పూర్తిగా వాటర్ దిగిపోతాయి. ఈ రొయ్యల్ని నేను పచ్చడి చేస్తున్నా కాబట్టి నాకు ఆర్డర్ వచ్చిన పచ్చడి, సో క్లీనింగ్ కూడా చూపిస్తే మీకు బాగా హెల్ప్ అవుతుందని చెప్పేసి నేను ఇలాగా షూట్ చేశానండి. ఈ రొయ్యల్ని కడాయిలో వేసి ఒక స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా రొయ్యలకి పట్టించి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఫస్ట్ మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించండి. దీనిలో వాటర్ ఊరుతాయి. చూడండి, ఒక ఐదు నిమిషాలకి ఇక్కడ వాటర్ బాగా ఊరాయి. సో రొయ్యలు మనకి రౌండ్గా బటన్స్ లాగా తయారయ్యాయి. సో ఇంకా ఈ వాటర్ అంతా ఇమికిపోయేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని సెగ ఎక్కువ పెట్టుకోకుండా, అలాగే ఇక మూత పెట్టకుండా ఉడికించుకుంటూ ఉండాలి. వాటర్ పూర్తిగా ఇమికిపోతే మనకి స్మెల్ అనేది పోతుంది, రొయ్యలు కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట. సో ఈ విధంగా చూడండి, వాటర్ ఎక్కడా లేవు, చక్కగా రొయ్యలు ఉడికాయి. ఇలా కుక్ చేసుకొని ఇక స్టవ్ ఆపేసి గిన్నెను పక్కన ఉంచుకోండి. ఇక్కడ నేను పచ్చడి తయారు చేస్తున్నా కాబట్టి ఈ వీటిని వేపుకోవాలి. దీనికోసం నేను వచ్చేసి ఇదియం గ్రౌండ్నట్ ఆయిల్ వాడుతున్నాను. సో పచ్చళ్ళకి పప్పుల నూనె తీసుకోండి, నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ. సో నేను పచ్చడి బిజినెస్ అయినప్పటికీ కూడా క్వాలిటీలు ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా మంచి క్వాలిటీ ఉన్న వేరుశనగ నూనె తీసుకుంటున్నానండి. ఈ నూనెలో మనం తీసుకున్న పచ్చడికి ఎంత క్వాంటిటీ కావాలో ఆ కొలత ప్రకారం ఆయిల్ పోసుకొని ఈ రొయ్యలు వేసుకొని ఒక్కొక్క బ్యాచ్కి దానికి సరిపడా వేసుకోండి. ఒకేసారి ఎక్కువ వేయొద్దు, బాగా వేగవన్నమాట. సో రెండు బ్యాచ్లుగా వేపుతున్నా నేను. ఈ రొయ్యలు చక్కగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, అంటే మరీ క్రిస్పీగా వేగకూడదు, అలానే పచ్చిగా ఉండకూడదు అనమాట.
ఈ విధంగా వేగితే టేస్ట్ బాగుంటాయి. ఇలా వేపుకొని ఆ రొయ్యలు తీసుకొని సెకండ్ బ్యాచ్ కూడా వేసుకొని వేపుకోవాలి. ఇలా బ్యాచ్ వైజ్గా వేపుకుంటే ఆయిల్ నిండుగా ఉండి రొయ్యలు బాగా వేగుతాయి, రుచి బాగుంటుంది. ఇలా వేపిన రొయ్యల్ని ఇలా తిన్నా సరే చాలా చాలా టేస్ట్ ఉంటాయండి. చిన్నపిల్లలకి అలవాటు చేయడం కోసం అయితే ఇలా ఫస్ట్ చక్కగా ఫ్రై చేసి వాళ్ళకి పెట్టండి, ఇష్టపడతారు. రొయ్యలు వేపుకున్న తర్వాత ఈ ఆయిల్లోనే మూడు నాలుగు టేబుల్ స్పూన్లు, అంటే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యేటట్లుగా వేపుకోవాలి. ఇక్కడ నేను ఎంత కొలతలతో ఎంతెంత క్వాంటిటీ చేయాలనేది ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశానండి. సో మీకు క్వాంటిటీ కావాలంటే ఇంకొక వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశానండి, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాన్ని చూస్తూ మీరు క్వాన్ కొలతల ప్రకారం పచ్చడి తయారు చేసుకోవచ్చు అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీన్ని రొయ్యల్లో వేసేసి మసాలా పౌడరు, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడరు, అలాగే ముందుగా మెజర్ చేసుకొని పెట్టుకున్న ఉప్పు కారం కూడా వేసుకోండి. ఉప్పు వచ్చేసి పచ్చళ్ళకి కళ్ళుప్పు వాడితే నిల్వ ఉంటాయి, అలాగే ఉప్పు దనం కూడా కరెక్ట్గా ఉంటుందన్నమాట. కళ్ళుప్పుని ఎండపెట్టుకొని మెత్తగా పౌడర్ చేసి కలుపుకోవాలి. ఉప్పు కారం మసాలా ఇవంతా వేసి ఇదంతా బాగా కలిపేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత నిమ్మరసం కలుపుకుంటే మనకి రొయ్యల పచ్చడి రెడీ అండి. చాలా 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 రుచిగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఇలా క్లీన్గా చాలా హైజీన్గా తయారు చేసిన హోమ్ మేడ్ రొయ్యల పచ్చడి కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. మీ ఆర్డర్ మేరకు ఫ్రెష్గా తయారు చేసి పంపిస్తాను. ఇది నాకు ఆర్డర్ వచ్చిందే అండి, ఇంట్లో చేసింది కాదు. నాకు ఎవరు ఆర్డర్ ఇచ్చినా సరే నేను ఇంతే క్లీన్గా చేసి పంపిస్తానన్నమాట. ఫ్రెండ్స్, నేను చేస్తున్న ఈ హోమ్ ఫుడ్ బిజినెస్ని మీరు షేర్ చేస్తూ నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నా వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వెరైటీ రెసిపీస్, అలాగే ఇలాంటి ఫుడ్ వీడియోస్ కోసం రేణుక వంటల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.